అందరికీ. ముగ్గురు స్నేహితులు కొత్త బట్టలు తెచ్చుకున్నారు. కొత్త బట్టలు ఒక సందర్భంలో వేసుకున్నారు. ఈ ముగ్గురు స్నేహితులలో ఇద్దరు మాత్రం ఒక వ్యక్తిని ఎగతాళి చేస్తున్నారు. నువ్వు తెల్లగా ఉండావు, నువ్వు కొత్త బట్టలు వేసుకున్నావు, నువ్వు భలే ఉండావురా తెల్లగా ఈరోజు అంటూ ఈ ఎగతాళి చేయడంలో అటుపక్క వ్యక్తి కూడా, మీరు కూడా ఇవే బట్టలు వేసుకున్నారు, ఇదే క్లాత్ బట్టలు వేసుకున్నారు కదా, మరి నేను మిమ్మల్ని ఎగతాళి చేయలేదు కదా అని అడిగాడు. అయితే మీకు నీకు మాకు పోటారా అని మళ్ళీ ప్రశ్న. కానీ ఎక్కడ సమాజం ఏ విధంగా ఉందంటే అందరూ బాగానే ఉండాలనుకుంటారు, అందరూ బాగుండాలని అనుకుంటాం. కానీ ఆ అనుకోవడంలో కూడా కొంతమంది వివక్షతో ఇబ్బందులు గురి చేసే ప్రమాదాలు కూడా ఏర్పడిపోతున్నాయి ఈ మధ్యకాలంలో. కాబట్టి ప్రజల్లో, ప్రజల విధానంలో చైతన్యం, మార్పులు, ఆలోచన విధానాల్లో మార్పులు రావాలని కూడా Mahajana Rashtra Samithi తెలియజేస్తాను.